శాంతిపురం అనే గ్రామంలో రంగయ్య అనే ఒక ధనవంతుడు ఉండేవాడు. రంగయ్య ధనవంతుడే కాని అతని మనసంతా ఎప్పుడూ పైసా చుట్టూనే తిరుగుతుంటుంది. పిసినారితనంలో రంగయ్యది అందవేసిన చెయ్యి. కేవలం పిసినారితనమే కాదు, అతనికి అతి తెలివి కూడా ఎక్కువే. రంగయ్య భార్య కమల ఆమె భర్త చేసే పనులను చూసి లోలోపల బాధపడుతుంటుంది కాని ఏమీ అనలేదు. ఒకరోజు ఉదయం రంగయ్య తన ఇంటి అరుగుమీద కూర్చుని లెక్కలు వేసుకుంటున్నాడు. ఏమండి, కాస్త ఇటు వింటారా? మన ఇంటి పెరట్లో ఉన్న గోడ బాగా నానిపోయింది. నిన్నటి వర్షానికి అది ఎప్పుడు పడిపోతుందో అని భయంగా ఉంది. వెంటనే ఒక మేస్త్రీని పిలిపించి బాగు చేయించండి.
గోడ పడిపోతే పడిపోనివ్వు కమలా, దానికి మేస్త్రి ఎందుకు? వాడు వస్తే రోజుకు 500 రూపాయలు కూలీ అడుగుతాడు. నా దగ్గర అంత డబ్బు లేదు.
డబ్బు లేకపోవడం ఏంటండి, మీ పెట్టె నిండా డబ్బులున్నాయి. ఆ గోడ పడితే చుట్టుపక్కల వాళ్లమీద పడుతుంది. అప్పుడు ఇంకా ఎక్కువ ఖర్చవుతుంది. ఇప్పుడే బాగు చేయించడం మంచిది.
<laughs> ఆ గోడను బాగు చేయడానికి మేస్త్రి అవసరం లేదు. నా దగ్గర ఒక అద్భుతమైన ఉపాయం ఉంది. నేను తక్కువ ఖర్చుతో ఆ గోడను కొత్తదానిలా చేస్తాను చూడు.
మీ తెలివితేటల వల్ల గతంలో ఏమైందో గుర్తుంది కదా?
అది వేరు, ఇది వేరు. నువ్వు లోపలికి వెళ్ళి నీ పని చూసుకో. నేను ఈ గోడను ఎలా బాగు చేస్తానో చూసి ఆశ్చర్యపోతావు.
అన్నట్టుగానే రంగయ్య సంతకు బయలుదేరాడు. అక్కడ ఒక వ్యక్తి పాత సున్నం డబ్బాలు, ఎండిపోయిన రంగులు అమ్ముతున్నాడు.
ఓయ్, ఈ ఎండిపోయిన సున్నం డబ్బాలు ఏ రేటుకి ఇస్తావు? సామి, ఇవన్నీ ఎండిపోయాయి. ఇవి దేనికి పనికిరావు. మీకు కావాలంటే 100 రూపాయలకు అన్నీ ఇచ్చేస్తాను. వీడికి తెలివిలేదు. వీటిని కాస్త నీళ్లలో నానబెట్టి మట్టితో కలిపి పూస్తే గోడ గట్టిగా ఉంటుంది. 500 అయ్యే పని 100 రూపాయలతో ముగుస్తుంది.
రంగయ్య ఆ పాత సామాన్లు తీసుకుని ఇంటికి వచ్చాడు. పెరట్లో ఉన్న మట్టిని తవ్వి ఆ ఎండిపోయిన సున్నాన్ని కలిపి ఒక మిశ్రమం తయారు చేశాడు. అప్పుడు రంగయ్య మనసు రెండు విధాలుగా ఆలోచిస్తుంది. ఒక ఆలోచన మంచి మనసుతో, ఇంకొక ఆలోచన అతి తెలివితో.
రంగయ్య, ఏం చేస్తున్నావు? గోడ అంటే ఇల్లు నిలబడటానికి ఆధారం. ఇలాంటి పిచ్చి ప్రయోగాలు చేసి ఇబ్బందులో పడకు. మంచి మేస్త్రిని పిలిపించి సిమెంటుతో గోడ కట్టించు. వద్దు రంగయ్య, వద్దు. వాడి మాట వినకు. వాడు నీ డబ్బులు ఖర్చు పెట్టించాలని చూస్తున్నాడు. ఈ మట్టి సున్నం కలిపితే సిమెంటు కన్నా గట్టిగా మారుతుంది. నీ తెలివికి అందరూ జోహార్లు అనాలి. లక్షలు సంపాదించిన వాడు పైసా ఎలా మిగుల్చుకోవాలో తెలియకపోతే ఎలా? ఇది తెలివి కాదు రంగయ్య, ఇది ముమ్మాటికి పిసినారితనం. రేపు ఆ గోడ కూలితే ఆస్తి నష్టమే కాదు, ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశం ఉంది. ఆలోచించు.
ఏమీ జరగదు. వర్షం వెలిసిపోయింది కదా, ఇక 2 రోజులు ఎండ తగిలితే ఇది రాయిలా మారిపోతుంది. హాయిగా ఆ మిగిలిన డబ్బుతో ఇంకేదైనా కొనుక్కోవచ్చు. వెళ్ళు, పని మొదలుపెట్టు.
రంగయ్య తన అతి తెలివి చెప్పిన మాటే విన్నాడు. తన చేతులతోనే ఆ మట్టిని గోడకు పోయడం మొదలుపెట్టాడు. కమల బయటకు వచ్చి చూసి నోరెళ్లబెట్టింది. ఏంటండీ ఈ విడ్డూరం? మట్టితో గోడ కట్టడమేంటి? సిమెంటు వాడరా?
సిమెంటు వాడితే వాడు 5,000, నేను ఇదిగో 100 రూపాయలతో పని ముగిస్తున్నాను. చూడు ఎంత గట్టిగా ఉందో. రేపు ఎండకు ఇది రాయిలా మారుతుంది. ఆ తరువాత ఒక కోటు రంగు వేస్తే కొత్త గోడలా ఉంటుంది.
నాకు ఎందుకో భయంగా ఉందండి, ఇది సరైన పని కాదు. కమల మాట రంగయ్య వినలేదు. సాయంత్రం కల్లా గోడను మట్టితో మెరుగుపెట్టాడు. ఆ రాత్రి రంగయ్య చాలా సంతోషంగా పడుకున్నాడు. నేను ఎంత తెలివైన వాడిని, వేల రూపాయలు మిగిల్చాను అని మురిసిపోయాడు. కాని ప్రకృతి రంగయ్య అతి తెలివికి పాఠం చెప్పాలనుకుంది. అర్ధరాత్రివేళ ఒక్కసారిగా భారీ వర్షం మొదలైంది. ఉరుములు మెరుపులతో వాన దంచి కొడుతోంది.
అమ్మో వాన, నా గోడ ఏమవుతుందో.
ముందే చెప్పాను కదండి, పాత గోడ, దానికి మట్టి పూశారు. ఇప్పుడు అది కారిపోవడం ఖచ్చితం. రంగయ్య బయటకు వెళ్లి చూడాలని ప్రయత్నించాడు. కాని వర్షం తీవ్రతకు బయటకు వెళ్లలేకపోయాడు. గదిలో కూర్చొని ఆందోళనగా ఎదురుచూస్తున్నాడు. తెల్లవారుజామున ఒక పెద్ద శబ్దం వినిపించింది. దభీమంటూ ఏదో పడిపోయిన చప్పుడు. రంగయ్య గుండె జారిపోయింది. వర్షం కొంచెం తగ్గగానే పెరట్లోకి పరుగుతీశాడు. అక్కడ దృశ్యం చూసి రంగయ్యకు మతిపోయింది. అతను కట్టిన మట్టిగోడ మొత్తం కరిగిపోయి పక్కనే ఉన్న పొరుగువాడైన గోపాలంగారి పెంకుటిల్లు మీద పడిపోయింది. ఇంకా గోపాలంగారి పెంకుటిల్లు కుప్పకూలిపోయింది. ఇంతలో గోపాలం నిద్రలేచి బయటకు వచ్చాడు. తన షెడ్డు పరిస్థితి చూసి నిప్పులు చెరిగాడు.
రంగయ్య, ఎంత పని చేశావురా! నీ గోడ ఎప్పట్నుంచో నానిపోయి ఉందని బాగు చేయించమని 10 సార్లు చెప్పాను. నువ్వు వినకుండా ఈ మట్టి పూతలు పూశావు. ఇప్పుడు చూడు, నా పెంకుటిల్లు పడిపోయింది. నా 5,000 విలువైన ధాన్యం కూడా తడిసి పాడైపోయింది. దీనికి ఎవరు సమాధానం చెబుతారు? అది అది గోపాలం గారు, వర్షం ఎక్కువై పడిపోయింది. నేనేం చేయాలి? నేనేం చేయాలి అని అడుగుతావేంటి? ఆ గోడ సరిగా కట్టకపోవడం నీ తప్పు. నీ అతి తెలివి వల్ల నా ఆస్తి నష్టం జరిగింది. ఇప్పుడే పంచాయతీ పెడతాను, నీకు తగిన శాస్తి జరగాలి.
కొద్దిసేపటికి ఊరి పెద్దలు, జనమందరూ అక్కడ చేరారు. జరిగిన నష్టాన్ని చూసి అందరూ రంగయ్యను తిట్టడం మొదలుపెట్టారు.
రంగయ్య, నీ పిసినారితనం ఊరందరికీ తెలుసు. కానీ ఇలా మనుషుల ఆస్తుల మీదకు వస్తుందని ఊహించలేదు.
సిమెంటుతో కట్టాల్సిన గోడకి మట్టి పోస్తావా? నీ అతి తెలివి వల్ల ఇప్పుడు గోపాలానికి ఎంత నష్టం జరిగిందో తెలుసా? అయ్యగారు, నా దగ్గర డబ్బులు లేక. అబద్ధాలు చెప్పకు రంగయ్య. నీ దగ్గర డబ్బులు ఉన్నాయో లేదో మాకు తెలియదా? ఇప్పుడు విను, గోపాలంగారి పెంకుటిల్లు బాగు చేయించడానికి అయ్యే ఖర్చు, పాడైపోయిన ధాన్యం విలువ 10,000 మొత్తం నువ్వే భరించాలి. అంతేకాకుండా నీ గోడను ఇప్పుడే మంచి మేస్త్రితో సిమెంటుతో 5,000 పెట్టి కట్టించాలి. ఇది పంచాయతీ నిర్ణయం.
రంగయ్యకు ఏం చెయ్యాలో పాలుపోలేదు. తన అతి తెలివి వల్ల, పిసినారితనం వల్ల ఇప్పుడు 3 రెట్లు ఎక్కువ ఖర్చు చేయాల్సి వస్తోంది. కమల అక్కడికి వచ్చి, చూశారా, ఇప్పుడైనా మీకు జ్ఞానోదయం కలిగిందా? 5,000తో అయ్యే పనికి 100 రూపాయలు ఖర్చు పెట్టి ఇప్పుడు చూడండి 15,000 రూపాయల వరకు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇదేనా మీ అతి తెలివి? రంగయ్య తలదించుకున్నాడు. పంచాయతీవారు లెక్కకట్టి 10,000 రూపాయలు గోపాలానికి ఇప్పించారు. ఆ తర్వాత మేస్త్రీని పిలిపించి గోడ కట్టడానికి మరో 5,000 రూపాయలు ఖర్చు చేయాల్సి వచ్చింది. రాత్రి రంగయ్య ఒక్కడే అరుగుమీద కూర్చుని ఏడుస్తున్నాడు. అప్పుడు తన మనసు రెండు విధాలుగా మాట్లాడుతుంది. రంగయ్యలోని మంచి మనసు.
ఏమైంది రంగయ్య? ఇప్పుడు ఆ 15,000 రూపాయలు కట్టడం నీకు ఏమైనా ఆనందాన్ని ఇస్తున్నాయా? నీ అతి తెలివి నీకే గొయ్యి తవ్వింది. అది నేను మిగుల్చుకుందామనే చూశాను. మిగుల్చుకోవడం అంటే పిసినారితనం చేయడం లేదా అతి తెలివి పనులు చేయడం కాదు. అవసరమైన చోట ఖర్చు పెట్టకపోతే అది అనవసరమైన చోట ఇంకా ఎక్కువ ఖర్చు చేయిస్తుంది. దీనినే పిసినారి అతి తెలివి అంటారు. ఇప్పటికైనా మనిషిలా జీవించు. డబ్బు కన్నా పరువు, ఇతరుల భద్రత ముఖ్యమని తెలుసుకో.
రంగయ్యకు అప్పుడు పూర్తిగా అర్థమైంది. మరుసటి రోజు ఉదయం రంగయ్య కమలను పిలిచాడు.
కమల, నన్ను మన్నించు. నేను పెద్ద తెలివిగలవాడిని అనుకున్నాను, కానీ నేను ఒక పెద్ద మూర్ఖుడిని అని ఈరోజు తెలిసింది. ఇక మీదట నేను ఇలాంటి పనులు చేయను. అవసరమైన దానికి ఖర్చు పెట్టడానికి వెనకాడను.
అప్పుడు కమల సంతోషంగా, నాకు ఈ మార్పు చాలండి. మనం ధర్మంగా బతుకుదాం. డబ్బు వస్తుంది పోతుంది, కాని పోగొట్టుకున్న నమ్మకం తిరిగి రాదు. ఆ రోజు నుంచి రంగయ్య పిసినారితనం వదిలేశాడు. అతి తెలివి ప్రదర్శించడం మానేశాడు. ఊరిలో ఎవరికి ఏ సహాయం కావాలన్నా తనవంతుగా తోడ్పడ్డం మొదలుపెట్టాడు. ఊరి జనం కూడా అతి తెలివి రంగయ్య అని కాకుండా మంచి మనిషి రంగయ్య అని పిలవడం మొదలుపెట్టారు. నీతి: అతి తెలివి అల్పాకారం, నిజాయితీ నిత్యగౌరవం అని రంగయ్య జీవితం ద్వారా అందరికీ తెలిసిందే.
సోమయ్య వీరయ్య మేకలను వీరయ్య కళ్ల నుండి దాచి చెరువు ఒడ్డుకు తీసుకెళ్లాడు. వాటిని చెరువులోకి తీసుకెళ్లి తోసివేశాడు.
ఆ వీరయ్యగాడు మేకలు ఇప్పుడు నీళ్ళల్లో కొట్టుకుపోతాయి. ఇప్పుడు చూద్దాం ఆడి జాతర పోటీలు ఎలా పాల్గొంటాడో.
మేకలు నీటిలో మునిగిపోతున్నాయి. కాని సోమయ్యకు కొంచెం కూడా జాలి కలగలేదు. అంతేకాక అతను తన కుటిల ప్రణాళికను పూర్తి చేసి నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సూర్యుడు నెమ్మదిగా కొండల వెనక అస్తమిస్తున్నాడు. గ్రామానికి పశ్చిమాన విస్తరించిన ఎండిన వాలులపై కొన్ని మేకలు అటూ ఇటూ మేస్తున్నాయి. గాల్లో దుమ్ము మరియు పేడ కలిపిన వాసన. అందులో చేతిలో కర్ర పట్టుకుని చిరిగిన చొక్కా మరియు మురికి దుస్తులు ధరించిన వీరయ్య నెమ్మదిగా మేకలను తోలుకుంటూ గ్రామం వైపు తిరిగి వస్తున్నాడు. అప్పుడు వెనక నుండి మాట వినిపించింది.
అరే వీరయ్య, ఈరోజు కూడా నువ్వు నీ సమయాన్ని వృధా చేసుకున్నావా? నువ్వెందుకని పనికిరాని మేకలను కాపలాకొస్తున్నావో? ఈ మేకలు నీకు కనీసం ఒక లీటర్ పాలను కూడా ఇవ్వవు. అయినా నువ్వు బుద్ధి లేకుండా వీటిని మేపుతున్నావు.
ఇతడే సోమయ్య, వీరయ్యకు అన్నయ్య. తెలివైనవాడు, స్వార్థపరుడు మరియు అసూయపడేవాడు. గ్రామంలో అతని పేరు పనివల్ల కాదు, చాతుర్యం వల్ల ప్రసిద్ధి. అతను తన తమ్ముడు వీరయ్యను కొంచెం కూడా ఇష్టపడ్డు. రోజు అతన్ని, అతని పని గురించి తక్కువ చేస్తూనే ఉంటాడు.
అన్నయ్య, ఇదేం పనికి మాలిన పని కాదు. కనీసం నేను నిజాయితీగా పనిచేస్తున్నాను. ఈ పనిలో నేను చాలా సంతోషంగా ఉన్నాను. అయినా నీ పని నువ్వు చూసుకో. అరే, నేను చాలా మంచి పని చేస్తున్నాను. గ్రామ జమీందారు వద్ద పనిచేస్తున్నాను. ఓయ్, కనీసం ప్రజలు నన్ను చూసి గౌరవిస్తారు. కానీ ఊరివారిని చూసి నవ్వుతారు. అర్థమైందా? నువ్వు అక్కడ ఏం పని చేస్తున్నావో తెలుసులే. నువ్వు పేడదీసే పనేగా చేసేది.
సోమయ్య ఇది విని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వీరయ్య మళ్లీ మేకలతో తన దారిలో వెళ్తాడు. రాత్రి అతను ఇంటికి చేరుకున్నప్పుడు తల్లి లక్ష్మమ్మ పొయ్యిపై వంట చేస్తుంటుంది. సోమయ్య మంచం మీద హాయిగా పడుకునున్నాడు. ఒరే సోమయ్య, కొంచెం కట్టెలు తీసుకురారా, పొయ్యిలో వెయ్యాలి.
అమ్మా, నేను జమీందారు దగ్గర పనిచేసి చేసి అలిసిపోయి వచ్చాను. ఈ పనికి మాలివాడు ఉన్నాడు కదా, ఆడికి చెప్పు నీ పని. రోజంతా తిరుగుతా ఉంటాడు, తేరగా వచ్చి తింటుంటాడు. నేను తీసుకొస్తానుండమ్మా.
సోమయ్య హేళనగా మాట్లాడుతూ,
ఇప్పుడన్నా పనికొచ్చే పని చెయ్యు, అప్పుడే నీకు విలువ ఉంటుంది.
ఒరే సోమయ్య, నువ్వు నీ తమ్ముడితో ఎందుకని గొడవ పడతావురా? మీరిద్దరూ అన్నదమ్ములు. అన్నదమ్ముల్లాగా ప్రేమగా ఉండండి. శత్రువుల్లాగా ఎందుకుంటున్నారా?
నాకు వీడిలాంటి తమ్ముడు అక్కర్లేదు. ఊళ్ళో ఈడికి అసలు గౌరవే లేదు. ఒక మేకల కాపరికి అన్నని పిలిపించుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు.
సోమయ్య వీరయ్యను కొంచెం కూడా ఇష్టపడ్డు. ఒకరోజు లక్ష్మమ్మ అనారోగ్యానికి గురవుతుంది. కాని సోమయ్య మాత్రం ఏమీ పట్టించుకోడు.
అమ్మా, నా దగ్గర ఒక్క పైసా కూడా లేదు. నీ చిన్న కొడుకు చెప్పుకో, వాడు నీకు వైద్యం చేయిస్తాడు. ఇంటికి సరిపడా సరుకులు నేనే తేవాలి. పైగా నీకు రోజు ఏదో ఒక కొత్త రోగం వస్తుంది. వీటన్నిటి భరించే శక్తి నాకు లేదు. తల్లి కొడుకులు ఇద్దరు కలిసి నన్ను ఎక్కడైనా అమ్మేయండి.
సోమయ్య తన తల్లిని అలా వదిలేసి కోపంగా వెళ్ళిపోతాడు. కాని వీరయ్య తన తల్లిని వైద్యుడి దగ్గరకు తీసుకెళ్తాడు. కాని వైద్యునికి ఇవ్వడానికి అతని దగ్గర డబ్బుల్లేవు. అందుకే అతను తన దగ్గరున్న ఒక మేకను అమ్మేస్తాడు. వైద్యునికి చికిత్స ఖర్చులు ఇస్తాడు. మిగిలిన డబ్బులు తన తల్లికిస్తాడు. కాని వాటిని సోమయ్య దొంగిలిస్తాడు.
ఈ డబ్బు నేను తీసుకుంటే ఏరయ్యగాడు ప్రతి రూపాయికి ఇబ్బంది పడతాడు. అప్పుడే వాడి తిక్క కుదురుతుంది. అమ్మ కూడా వాడి వైపే ఉంది.
అతను దొంగతనం చేయడం లక్ష్మమ్మ చూసేస్తుంది. ఒరే సోమయ్య, ఇవి వీరయ్య డబ్బులు, ఇటివ్వు.
అమ్మ, వదిలే డబ్బులు. నా డబ్బులు మీరు ఖర్చు చేసినప్పుడు ఇప్పుడు ఏమైందో నీ పుత్రప్రేమ ఎక్కడ పోయిందో. అప్పుడు మాత్రం నా డబ్బులు సంతోషంగా ఖర్చు పెట్టేశారు.
వదిలేరా సోమయ్య, ఇలా చేయడం నీకే మంచిది కాదు. సోమయ్య తన తల్లి మాటలు వినకుండా తన తల్లిని తోసేసి డబ్బులు తీసుకుని వెళ్ళిపోతాడు. మరుసటి రోజు జమీందారు రాఘవయ్య గారింట్లో పండుగ జరుగుతుందని గ్రామంలో చాటింపు వేస్తారు.
మీరందరూ విన్నారు కదా, నేను మన గ్రామంలో ఒక జాతర నిర్వహించబోతున్నానని. అవును జమీందారు గారు, మేము గ్రామస్తులు అంతా చాలా సంతోషంగా ఉన్నాము. అయితే నేను ఒక విషయం ప్రకటించాలనుకుంటున్నాను. ఈ జాతరలో మేము మేకల పందెం పోటీని కూడా నిర్వహిస్తాము. ఏ కాపరి ఉత్తమ మేకలను తీసుకొస్తాడో, ఎవరి మేక పందెం పోటీలో గెలుస్తుందో వారికి బహుమతి లభిస్తుంది. బహుమతి కూడా చిన్నదేమీ కాదు సుమి. అది ఎలాంటి బహుమతి జమీందారు గారు? ఇంత బహుమతి మీరు జీవితంలో చూసుండరు. పనిచేసే అవసరం కూడా ఉండదు. మరియు మీ ముందు జీవితం హాయిగా గడుపుతారు.
ఆ మాట వినగానే సోమయ్య చాలా సంతోషపడతాడు. అతను ఆలోచిస్తూ,
నేనీ బహుమతి గెలిస్తే ధనవంతుణ్ణవుతాను. ఎంచక్కా మిగిలిన జీవితం అంతా హాయిగా ఉండొచ్చు. ఆ విరిగిన గుడిసె, ఆ ముసల్దాన్ని, ఆ తమ్ముణ్ణి వదిలేస్తాను.
అలా సోమయ్య గాల్లో మేడలు కడుతుండగా అప్పుడే జమీందారు వీరయ్యను పిలిచాడు. అది విని సోమయ్య ముఖం పాలిపోతుంది.
ఏం వీరయ్య, నీ మేకలు చాలా బాగుంటాయని విన్నాను.
అవును జమీందారు గారు. అయితే వాటిని పందెం కోసం సిద్ధం చేయి, ఎందుకంటే వాటికి పోటీ నా మేకలతోనే. సరే జమీందారు గారు, అయితే కొంచెం సమయం కావాలి.
సోమయ్య మధ్యలో కలగజేసుకుని,
జమీందారు గారు, మీరెందుకు వాడితో మాట్లాడుతున్నారు? మీరు నాపై నమ్మకం ఉంచండి. నేను మేకలు తెస్తాను, పోటీని అంత ఉత్తేజకరంగా చేస్తాను. ఈ జాతరను ఎవ్వరూ మర్చిపోలేరు అనుకోండి. చూడు, ఎవరు మేకలు పందెంలో గెలుస్తాయో వారికే ఈ బహుమతి లభిస్తుంది.
సోమయ్య వీరయ్య వైపు అసూయతో నిండిన కళ్లతో చూశాడు.
చూద్దారా ఏరయ్యా, నువ్వు ఎలా మేకలు తీసుకొస్తావో, నీకు నీ మేకలకు ఎలాంటి పరిస్థితి తీసుకొస్తానంటే నువ్వు జీవితాంతం మర్చిపోలేవు చూడు. ఈ జమీందారు మేకలు కూడా పోటీలో గెలవకుండా నేను వాటి సంగతి చూసుకుంటాను.
ఇక అప్పట్నుండి ఇద్దరు అన్నదమ్ముల మధ్య నిశ్శబ్ద పోటీ మొదలవుతుంది. ఒకరోజు సోమయ్య అవి బలహీన పడాలని వీరయ్య మేకల మేతలో రాళ్లు కలిపేశాడు.
ఈ చెత్తనంతా ఇప్పుడు ఈరయ్య ప్రియమైన మేకలు తింటాయి. అరే తిను కిట్టుగా, తిను గౌరిగా, తిను. ఇక చూద్దాం ఈరయ్య నువ్వు ఎలా పోటీకెళ్తావో. ఆ జమీందారు మేకల సంగతి రేపు చూద్దాం. నేను రేపు వేరే గ్రామంకెళ్ళి అసలు సిసలైన జాతి మేకలు తెస్తాను. అప్పుడు పందెం నేనే గెలుస్తాను. <laughs>
వీరయ్య ఇదంతా చూశాడు, కాని ఏమీ అనకుండా ఉంటాడు. సోమయ్య వెళ్ళిన తర్వాత రాళ్లు కలిపిన మేత అక్కడి నుండి తీసేశాడు. మరియు కొత్త చోట నుండి తాజా గడ్డి తెచ్చి కిట్టు మరియు గౌరికి తినిపించాడు. మరుసటి రోజు సోమయ్య వేరే గ్రామం నుండి మంచి జాతిగల బలిష్టమైన మేకలు తెచ్చాడు.
ఇక మిగిలింది ఆ జమీందారు మేకలు. ఇప్పుడు వాటి సంగతి చూస్తాను.
సోమయ్య ఎవ్వరూ చూడకుండా జమీందారు మేకల దగ్గరకు చేరుకుంటాడు. వాటి మేతలో మత్తుమందు కలుపుతాడు. ఇక ఇంటికి తిరిగి వచ్చేస్తాడు. అప్పుడతను వీరయ్య మేకలు బాగా నిలబడి ఉన్నట్లు చూస్తాడు.
అదేంటి, ఈ మేకలు సరిగ్గానే ఉన్నాయి, కానీ నేను నిన్న మేతలో రాళ్లు కలిపానే. ఇది ఎలా సాధ్యం? రేపే పోటీ ఉంది. ఎలా అయినా ఏదో ఒకటి చేయాలి, లేదంటే నేను కన్న కలలన్నీ ఆవిరైపోతాయి.
మరుసటి రోజు సోమయ్య వీరయ్య మేకలను వీరయ్య కళ్ల నుండి దాచి చెరువు ఒడ్డుకు తీసుకెళ్లాడు. వాటిని చెరువు దగ్గరికి తీసుకెళ్లి తోసేస్తాడు.
<laughs> ఆ వీరయ్యగాడి మేకలు ఇప్పుడు ఈ నీళ్ళలో కొట్టుకుపోతాయి. ఇప్పుడు చూద్దాం ఆడు జాతర పోటీలో ఎట్లా పాల్గొంటాడో.
పాపం మేకలు నీటిలో మునిగిపోతున్నాయి. కాని సోమయ్యకు మాత్రం కొంచెం కూడా జాలి కలగలేదు. అతను తన కుటిల ప్రణాళికను పూర్తి చేసి నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కాని అతని వెనక అతని తల్లి లక్ష్మమ్మ ఉంది. ఆమె ఆ మేకల్ని నీటిలోంచి బయటికి తీస్తుంది. తిరిగి వాటిని ఇంటికి తీసుకొస్తుంది. అటు జాతర పోటీ కాబోతోంది. సోమయ్య చాలా సంతోషంగా ఉన్నాడు. అతను జమీందారు మనుషుల దగ్గరికి వెళ్ళి,
అదేంటి, పోటీ ఇంకా ప్రారంభించలేదు? ఎవరి కోసం చూస్తున్నారేంటి? వీరయ్య మేకల కోసం. అరే వదిలేయండి అతన్ని. అతను మేకలు అనారోగ్యంగా ఉన్నాయి, అతను పోటీకి రాలేడు. తొందరగా పోటీ ప్రారంభించమని జమీందారు గారితో వెళ్ళి చెప్పండి.
జమీందార్ మనుషులు జమీందారుకు ఈ విషయాలన్నీ చెప్తారు.
సరే, పోటీ ప్రారంభించండి. అందరూ వచ్చేశారనే నేను అనుకుంటున్నాను. అయ్యా జమీందారు గారు, ఆగండి, నా మేకలు కూడా వచ్చాయి. సరే, ఇప్పుడు వీరయ్య కూడా వచ్చేశాడు. ఇక మేకల పందెం ప్రారంభిద్దాం. సోమయ్య, నీ మేకలను కూడా ముందుకు తీసుకురా. సరే జమీందారు గారు.
మేకల పందెం ప్రారంభమైంది. అందులో కిట్టు మరియు గౌరీ అందరికంటే ముందున్నాయి. అవి చాలా బలమైనవి, వేగవంతమైనవి. సోమయ్య మేక మధ్యదారిలోనే పడిపోయింది. ఇక జమీందారు మేక మత్తులో కొన్నిసార్లు ఇటు మరికొన్నిసార్లు అటు వెళ్తుంది.
ఓరి సోమయ్య, ఇందాక బాగా గొప్పలు చెప్పావుగా, నీ మేకే చాలా బలమైందని, నీ మేకే పోటీలో గెలుస్తుంది అన్నావుగా. అయ్యో, నీ మేక నీ కర్రలన్నీ నాశనం చేసిందా? ఇదిగో తుడుచుకో, నీకు చెమటలు పడుతున్నాయోయ్.
సోమయ్య కోపంతో మండిపోయాడు. పందెం పూర్తిగా చూడకుండానే అక్కడి నుండి పారిపోయాడు. ప్రకటన: ఈ సంవత్సరం ఉత్తమ మేకలు కిట్టు మరియు గౌరీ. అవి పందెంలో గెలిచి వాటి యజమాని వీరయ్య తల ఎత్తుకునేలా చేశాయి.
నాకు తెలుసురా వీరయ్య, ఈ బహుమతి నువ్వే గెలుస్తావని. ఇదిగో, ఇవి 50 బంగారు నాణేలు. వీటితో నీ జీవితం ఇకపై హాయిగా గడుపు.
దాంతో వీరయ్యకు తన మేకల వల్ల అదృష్టం వస్తుంది. ఇప్పుడు వీరయ్య మామూలు మేకల కాపరి కాదు, ఒక ధనవంతుడైన మేకల కాపరిగా మారిపోయాడు. ఇదంతా చూసిన సోమయ్య అసూయపడ్డం తప్ప ఏమీ చేయలేకపోయాడు. కథ నుండి నేర్చుకోవాల్సింది: నిజాయితీ మరియు కృషి ఎల్లప్పుడూ గెలుస్తాయి. చాతుర్యం మరియు కుటిల మార్గాలు తాత్కాలిక లాభాలు ఇచ్చినా సరే చివరికి సత్యమే గెలుస్తుంది.